నగరంలో శాంతి భద్రతలను పెంపొందించడం, రౌడీ మూకలు, అల్లరి మూకల పీచ మరచడమే లక్ష్యంగా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు.
ఉండొచ్చు, దొంగతనాలుగా ఉండొచ్చు, గంజా తాగొచ్చు, అఫెన్సెస్ జరుగుతుంది.
తెల్లవారుజాము నుంచి 145 మంది సిబ్బందితో గుంటూరులో సమస్యాత్మక ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్ జరిగింది. అనుమానిత వ్యక్తులపై నిఘా పెట్టినట్టు తెలిపిన ఎస్పీ సతీష్ కుమార్ రికార్డులు లేని 18 వాహనాలు సీజ్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు, కొత్త వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు.
ఇంట్లో ఎవరు ఉన్నారని చెప్పేసి సో మన న్యూ కాలనీ ఏరియాని చెక్ చేయడం జరిగింది. ఎంట్రీ ఎగ్జిట్ రూట్స్ని ఫస్ట్ క్లోజ్ చేసుకొని ఉన్న ప్రతి ఇంట్లో కూడా చెక్ చేస్తూ, ఆధార్ కార్డు చెక్ చేస్తూ, బైక్ బుక్స్ చెక్ చేస్తూ, గంజా సంబంధించిన ఏదైనా చెక్ చేస్తూ ఈరోజు చెకింగ్ చేయడం అనేది జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ కూడా బయట రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ వచ్చి స్టే చేయడం అనేది జరుగుతుంది. గంజాస్ కూడా కొంత ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా గంజా తీసుకొని వచ్చేసి ఇక్కడ అలాగా సప్లై చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాని మేరకు సర్ప్రైజ్ చెకింగ్గా ఉండాలి కాబట్టి ఇక్కడ అదర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ ఇల్లు, తర్వాత ప్రతి ఇల్లు కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఈరోజు ఒక 18 బైకుల వరకు ప్రాపర్ రికార్డ్స్ లేనివి, నంబర్ ప్లేట్స్ లేనివి మనం సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానపరంగా ఎవరు లేదు యాజ్ ఆఫ్ now Aadhaar కార్డుతో పాటు చెక్ చేసినదిలో. అదేవిధంగా గంజా పరంగా ఇది కూడా ఏమీ మనకి దొరకట్లేదు. కాకపోయినా చాలా ఫ్రూట్ఫుల్ చెకింగ్. దీనివల్ల సొసైటీకి, అదేవిధంగా మనకి ఈ కుర్రవాళ్ళు, ఇంట్లో ఉన్న కుర్రవాళ్ళు కూడా సమ్ టైమ్స్ గంజా వాడుతున్నారు కాబట్టి దాని పరంగా కూడా మనం చెక్ చేయడం జరిగింది. గుంటూరులో ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కాలనీ మనకి ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుందో, ఎక్కడెక్కడ గతంలో అఫెన్సెస్ జరిగిందో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అదేవిధంగా సస్పెక్ట్ షీట్స్ ఎవరున్నారో, ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా వెరిఫై చేయడం అనేది జరిగింది. రాబోయిన రోజుల్లో ఇదే విధంగా ఇంపార్టెంట్ కాలనీస్ ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ అవసరం ఉందో చెక్ చేయాలో అన్ని చోట్ల కూడా ఇలాంటి కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ రెగ్యులర్గా జరుగుతాయి. సో ఎవరు కూడా ఈ గంజా అనేది కానీ, లేకపోతే దొంగతనాలు చేస్తున్న ప్రాపర్టీస్ కానీ, బైక్లు కానీ అలాంటి ఉన్న చోట, డౌట్ ఉన్న చోట అన్నీ కూడా ఇలాంటి చెకింగ్స్ జరుగుతుంటే ఉంటాయి. సో నేరస్తులు అందరూ కూడా ఎలాంటి నేరంలో ఇన్వాల్వ్ పాల్గొకూడదు గుంటూరు డిస్ట్రిక్ట్ అని చెప్పి మనం క్లియర్గా చెప్పుకుంటున్నాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.